నమస్తే, welcome to news eight. Telugu Desam పార్టీలో తమకు అన్యాయం జరుగుతుందంటూ సింగనమల నియోజకవర్గం ఎల్లనూరు మండలం వాసాపురం గ్రామానికి చెందిన భార్గవ నాయుడు, నరేంద్ర నాయుడు అలియాస్ వాసాపురం బాబు కుటుంబం అనంతపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. గత ముప్పై ఏళ్లుగా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటున్న తమ కుటుంబానికి అన్యాయం జరుగుతుందని వాపోయారు. తమ సొంత పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్ డీలర్షిప్ పోస్టులు తమకు ఇవ్వడం లేదని అన్నారు. తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడితే తమకు ఇచ్చే గుర్తింపు ఇదా అంటూ ప్రశ్నించారు. ఫ్యాక్షన్ కారణంగా తమ కుటుంబ సభ్యులను కూడా కోల్పోయామని అన్నారు. అలాంటి తమకు సింగనమల నియోజకవర్గంలో అన్యాయం జరుగుతుందని తెలుగుదేశం అధినేత చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లేందుకు ఈ ధర్నా చేపట్టినట్టు తెలిపారు.
ఎల్లనూరు మండలంలో ఇప్పుడు పది పదహైదు వేలు మెజా పది పదహైదు వేలు మెజార్టీ వచ్చే మండలం మా మండలం వైసీపీకి. అట్లాంటి పరిస్థితుల్లో నన్ను జెడ్పీటీసీకి ప్రభాకర్ గారు ప్రోద్బలం చేసి నన్ను పోటీ చేయడం జరిగింది. ఆడ బీసీ సామాజిక వర్గానికి నా మీద కేతిరెడ్డి పెద్దారెడ్డి కొడుకు పోటీ చేయాలని ఫస్ట్ ప్లానింగ్లో ఉంటూ, తర్వాత నేను పోటీ చేస్తాననే ఉద్దేశంతో కొడుకును డ్రాప్ చేసి ఒక బీసీ సామాజిక వర్గానికి బోయ కులస్తులను పెట్టి, అంటే మా మండలంలో బోయ కులస్తులు రెడ్డి కులస్తులు ఈక్వల్, ఎటు తిరిగి ఓడించాలా అనే పెద్దారెడ్డి పట్టుబట్టి బీసీ సామాజిక వర్గాన్ని అయిన బోయ కులస్తుని పెట్టి నన్ను ఓడించడం జరిగింది. మా అన్నం చంపారు కేదార్ నాయన. నేను గన్మెన్లకు అప్లై చేసుకున్నాను, గన్మెన్లు ఇవ్వలేదు. ఫర్దర్ మళ్ళా అదే మాదిరి ఇబ్బంది పడుతూ వస్తూ రెండు వేల పంతొమ్మిదిలో సేమ్ పొజిషన్లో మళ్ళీ మా కుటుంబ సభ్యులను మళ్ళా ఏజెంట్లు పెట్టాను. పెడితే పట్టుబట్టి నా పంచాయతీలో ఇప్పుడు నలభై సంవత్సరాల నుంచి మేము ఏకగ్రీవంగా సర్పంచ్ పోటీ చేసి ఓడిపోయారు. మూడు వందల యాభై ఒకటితో గెలిచా వచ్చాం. అట్లా పంచాయతీలో మా కుల మా అనుచరులను భయపడిచ్చి భయభ్రాంతులు చేసి పెద్దారెడ్డి గారు ఓటింగ్ రానికుండా మమ్మల్ని వంద ఓట్లతో ఓడిపోయారు చేశారు సర్పంచ్. ఫస్ట్ టైం ఓడిపోవడం, మా ఓటమి చేవి చూడడం కేవలం చేసి వాళ్ళ ప్రోద్బలంతో పెద్దారెడ్డి రాయబారం పంపించాడు. ఇంత చేసి కూడా మాకు పార్టీలో సరైన గుర్తింపు లేదు, సరైన గౌరవం లేదు. పదహైదు పిల్లలకు చెప్పేది పరిస్థితి పోయి నా విలేజ్లో నేను అడుక్కునే పరిస్థితికి వచ్చాను. పార్టీలో సరైన గుర్తింపు లేదని చెప్పి నేను పార్టీ పెద్దలకు తెలియజేయడం జరిగింది. పార్టీ ఆఫీస్కి పోయి మొన్న ఇరవై ఆరో తారీఖు వాళ్ళు చెప్పిన వాళ్ళకందరికీ ఎమ్మెల్యే ప్ర మాకు అర్థం కావడం లేదు, మాకు సింగనమల కాన్స్టిట్యున్సీలో శ్రావణ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి అనేది అర్థం కావడం లేదు. మొన్న మొన్న రీసెంట్గా పెద్దారెడ్డి గారిని నియోజకవర్గం బహిష్కరణ అని వచ్చింది కొంచెం పేపర్లో. దాని బదులు పెద్దారెడ్డిని జేసీ ప్రభాకర్ రెడ్డిని ఇద్దరిని జిల్లా బహిష్కరణ చేస్తే ఇద్దరిని జిల్లా బహిష్కరణ చేస్తే ఎల్లనూరు పుట్టూరు మండలాలతో పాటు తాడపత్రి ప్రశాంతంగా జీవిస్తారు. ప్రభాకర్ రెడ్డి ఏమి మా ఎల్లనూరు మండలంతో ఓన్లీ ఫ్యాక్షన్కు వాడుకుంటున్నాడు, ఫ్యాక్షన్కు వాడుకుంటున్నాడు. రాజకీయంగా మమ్మల్ని ముందుకు తీసుకొచ్చే కాదు, మమ్మల్ని ఫ్యాక్షన్ చేస్తే అతని ఇంటిగా రాణిస్తాడు. గత నలభై సంవత్సరాల నుంచి మేము డీలర్షిప్ తీసుకొని మా అనుచరులతో పంచించుకుంటూ వస్తాను. వైసీపీ గవర్నమెంట్లో బలవంతంగా రాజీనామా చేయాలని ఆఫీసులో ఒత్తిడి చేస్తే మేము జనానికి తలనగ్గకుండా ఉంటే విజిలెన్స్లు పంపించి రైడ్ చేయించి బలవంతంగా మా ఇంట్లో ఇరవై ఐదు కేజీలు బియ్యం తక్కువ ఉన్నాయి, ఐదు కేజీలు చక్కెర ఎక్కువ ఉందని మా షాప్ షాప్ పిక్కోవడం జరిగింది వైసీపీ వాళ్ళకు. ప్రభాకర్ రెడ్డి ఒత్తిడి, ప్రభాకర్ రెడ్డి అనుచరులకు ఇన్ని చేసిన వాళ్ళకు మీకు స్టీ ఫీల్డ్ అసిస్టెంట్ కావాలా స్టోర్ కావాలా అంటుంది. నేను వైసీపీ గవర్నమెంట్లోనే మా ఫీల్డ్ అసిస్టెంట్ను కోర్టుకు పోయి అదే వ్యక్తిని తిరిగి రెండున్నర రెండున్నర సంవత్సరానికి మళ్ళీ తెచ్చుకోగలిగినాను కోర్టు ద్వారా మా ఫీల్డ్ అసిస్టెంట్ను. ఇప్పుడు నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్ తీసుకో, స్టోర్ వాళ్ళకి ఇస్తా అంటుంది. గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వైసీపీకి ఏజెంట్లు కూర్చున్నారు. మేము గ్రామకక్షలు వద్దని ఊళ్ళో కాంప్రమైజ్ అయ్యి వాళ్ళ నా దగ్గర రావడం జరిగింది. వాళ్ళు అడిగింది ఏమంటే, మేము గత నలభై సంవత్సరాల నుంచి మేము మీద పోటీ చేసి ఓడిపోతున్నాము, సర్పంచ్ కావాలా మాకు అంటే నేనేం చెప్పానంటే, సర్పంచ్ ఇస్తా, మీరంతా ఏకమై ఊర్లో మనమైతే ఎవరెవరు ఆపోజిషన్ అంతా రాండి, ఎవరి పేరు చెప్తే వాళ్ళకి ఇస్తా అని చెప్పినాను. కలిసి ఉన్నామన్నారు. ఈరోజు ప్రభాకర్ రెడ్డి రెచ్చగొట్టి వాళ్ళని ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యే గారికి ప్రెజర్ పెట్టి నన్ను అన్ని విధాలు రాజకీయంగా చంపేకి నా అనుచరులను రీసెంట్గా నా ఇంటికాడ నా డ్రైవర్లను నా ఎమ్మెల్యేతో తిరిగేటోళ్ళను ఆరు మందికి శాలువాలు కప్పి వాళ్ళకి మంచి లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చి నన్ను అంతమందించాలనుకుంటాడేమో అర్థం కావడం లేదు. ప్రభాకర్ రెడ్డి అతని మాట వినలేదని నా గన్మెన్లు రాకుండా అడ్డుకుంటున్నాడు. నా అనుచరులను దగ్గర ఉన్న అనుచరులను పీకేస్తున్నాడు. నన్ను అంతమందించే ప్రయత్నం చేస్తాడని నాకు ఇప్పుడు నాకు అనుమానంగా ఉంది. నాకు ఏమన్నా ప్రాణహాని జరిగితే జేసీ ప్రభాకర్ రెడ్డి గుండానే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను పార్టీ పెద్దలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు భార్గవ నాయుడు అండి. నేను వాసాపురంలో కేదార్ నాయుడు గారు అబ్బాయిని. అండ్ మా నాన్నని రెండు వేల నాలుగులో మర్డర్ చేయడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. తర్వాత నన్ను ఈరోజు పార్టీ మీద ఒక నమ్మకంతోనే మేము ఈరోజు ధర్నా కూర్చోవడం జరిగింది. పార్టీ మీద ఎలాంటి దుష్ప్రచారం కాదు ఇది. పార్టీ దృష్టికి మా బాధలు వెళ్ళడం లేదన్న ఉద్దేశంతోనే పార్టీ దగ్గర పార్టీ ఆఫీస్లో కూర్చొని ధర్నా శాంతియుతంగా మా కుటుంబ సభ్యులతో కూర్చోవడం జరిగింది. ఈరోజు మా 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 బాధ మా బాధ మా బాధ చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్తే న్యాయం జరుగుతుందనే నమ్మకం మాకుంది. ఎందుకంటే నన్ను చదివించిన వ్యక్తి ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీఆర్ ట్రస్ట్లో చదివాను, ట్రస్ట్ తరపునే ఈరోజు ఇంతవాడిని అయ్యాను. నన్ను చదివించిన వ్యక్తి మాకు న్యా అన్యాయం చేస్తారనేది మాకు ఉత్తమ మాట. ఈరోజు కాదు, ఎప్పటికీ మేము పార్టీ వారాలు మారే వాళ్ళమైతే కాదు. కానీ పార్టీలో సరైన గుర్తింపులు మాకు లేదనే ఉద్దేశంతో పార్టీ ఆఫీస్లో కుటుంబ సభ్యులమంతా వచ్చి కూర్చొని శాంతియుతంగా ధర్నా చేయడం జరిగింది. ఈరోజు మాకు మేము అదే మా పల్లెలలో, మా చుట్టుపక్కల పల్లెలలో న్యాయము అన్యాయము ఏదన్నా జరిగినా కూడా మా ఇంటికి వచ్చి ఏదన్నా కానీ చెప్పుకుంటే మేము ఏదన్నా వాళ్ళు చేయడం జరు అట్లాంటి పెద్ద కుటుంబంలో పుట్టి మేము ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ స్టోర్, మా సొంత పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్ స్టోర్ కోసం మేము అడుగు అడుక్కున్నా కూడా ఇచ్చే పరిస్థితిలో లేని పరిస్థితి అయిపోయింది మాది ఈ ఈ పార్టీలో, గవర్నమెంట్ మన తెలుగుదేశం పార్టీలో. మా బాధ చంద్రబాబు నాయుడు గారి వరకు వెళ్తే ఆయన ఆయన మాకు న్యాయం చేస్తారని నమ్మకం మాకుంది. అందుకే మేము శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. పెట్టాలని చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, నారా లోకేష్ గారికి విజ్ఞప్తి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఆయన మమ్మల్ని గుర్తించి మమ్మల్ని మా మా సమస్య ఏదైతే ఉందో అది సాల్వ్ చేస్తారనే నమ్మకం మాకుంది. ఎమ్మెల్యే గారు ఎవరి మాటలు వింటున్నారో తెలియట్లేదండి. ఎమ్మెల్యే గారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ కోసం పనిచేసే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేయాలి. వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ప్రోద్బలం, ఇప్పుడు చుట్టుపక్కల ఎమ్మెల్యేలు, పిఏలు వాళ్ళు ఫోన్ చేస్తుంటే వాళ్ళ ప్రోద్బలంతో స్టోర్ ఫీల్డ్ అసిస్టెంట్లు ఇస్తున్నారు తప్ప వ్యక్తిగతంగా పార్టీకి పనిచేసిన వాళ్ళకైతే ఇవ్వడం లేదమ్మా. మేము దాని గురించి అడగడం జరుగుతుంది. మాకు న్యాయం కావాలి. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అచ్చెన్నాయుడు గారిని నేను ఇదే కోరుకోవడం జరుగుతుంది. మాకు సరైన గుర్తింపు పార్టీలో కల్పించండి. మేము పార్టీ కోసం ముప్పై ఏళ్ళు మా మా తాతల మా తాతల మా నాన్నల దగ్గర నుంచి మా మా పార్టీ తెలుగుదేశం పార్టీ కోసం మా కుటుంబం పనిచేస్తుంది. ఏజెంట్లను పెట్టలేని పరిస్థితుల్లో కూడా మా సొంత కుటుంబ సభ్యులు మేము వెళ్ళి కూర్చోవడం జరిగింది. మా నాన్నమ్మ గారు మా నాన్నమ్మ గారు కూర్చోవడం జరిగింది. అంత వయసులో కూడా ఆమె ఏం అవసరం అండి, పార్టీ కోసం కదా, పార్టీ కోసం పనిచేస్తున్నాం కదా మేము. మమ్మల్ని గుర్తించండి అని అడుగుతున్నాం. ఈ రోజు కూడా పార్టీలో మాకు సరైన గుర్తింపు కలిగి తెలియ కలిగించాలని చెప్పేసి అచ్చెన్నాయుడు గారిని, లోకేష్ గారిని అండ్.